నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు. నేను నిన్న ఒక బర్త్డే పార్టీ ఉంటే సూర్యాపేట వరకు వెళ్ళి వచ్చాను. వెళ్ళేటప్పుడు మా డ్రైవరు దాదాపుగా వంద స్పీడ్లో వెళ్తున్నాడు. వంద స్పీడు దాటితే నేను చెప్పాను స్పీడ్ తగ్గించు అని. మేము వంద వెళ్ళేటప్పుడు మా పక్క నుంచి ఇంకొక అతను మమ్మల్ని క్రాస్ చేసి హారన్ కొట్టుకుంటా వెళ్ళిపోయాడు. అంటే అతను నూట ఇరవైలో పోతున్నట్లు అర్థం. మా డ్రైవర్కి చెప్పాను నేను, మనం అంత స్పీడ్ పోతుంటే పైన ఒక ఆయన యమధర్మరాజు అని ఉంటాడు, ఒక దున్నపోతు మీద కూర్చొని ఆయన డ్యూటీ ఏంటంటే ఇలాంటి స్పీడ్ పోయే వాళ్ళని గమనిస్తుంటాడు, చటక్కున తాడేసి లాగేసి తీసుకెళ్తుంటాడు, అంత అవసరం లేదు మనకు, మెల్లగా వెళ్దామని చెప్పాము మా డ్రైవర్కు. ఇది ఎందుకు చెప్తున్నాను మీకంటే, మన దేశంలో రోజుకు నాలుగు వందల డెబ్బై నాలుగు మంది యాక్సిడెంట్లలో చనిపోతున్నారు. దాదాపుగా లక్ష డెబ్బై వేల మంది సంవత్సరంలో, లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడులో లక్ష డెబ్బై వేల మంది ప్రమాదాలలో చనిపోయారు. దీనిలో అరవై ఎనిమిది శాతం మంది అంటే దాదాపుగా రోజుకు మూడు వందల ఇరవై రెండు మంది అతివేగంతో చచ్చిపోతున్నారు, స్పీడ్ పోవడం వల్ల చనిపోతున్నారు. అంటే ఇప్పుడు అర్థం చేసుకోండి, యుద్ధాలలో కూడా ఇంతమంది చనిపోవడం లేదు. మన దేశంలో ఒక సంవత్సరానికి యాక్సిడెంట్లలో చనిపోయేంతమంది యుద్ధాలలో కూడా చనిపోవడం లేదు. ఒకసారి ఆలోచించుకోండి, అతివేగం ఎంత ప్రమాదకరమో చూడండి. దీని మీద మన ప్రభుత్వాలు కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడము చాలా దురదృష్టకరము. దీన్ని ఒక పెద్ద ఎమర్జెన్సీగా ప్రకటించి అసలు ప్రజల్లో మంచి అవగాహన తీసుకురాకపోతే ఈ మరణాలు మన దేశానికి చాలా పెనుముప్పుగా మారేటువంటి ప్రమాదం కూడా ఉంది. అయినా సరే మన ప్రభుత్వాలు ఎన్నిటి మీదనో శ్రద్ధ చూపుతున్నాయి కానీ ఈ యాక్సిడెంట్ల మీద ఎందుకు శ్రద్ధ చూపలేకపోతున్నాయో నాకు అర్థం కావడం లేదు. ఇది నిరోధించాలంటే మనం చేయాల్సింది ఏంటంటే, యుక్త వయసు వచ్చిన వాళ్ళకు చెప్పితే వాళ్ళకి ఎక్కదు. ఇది చిన్నప్పుడు ఎడ్యుకేషన్ విధానంలోనే దీన్ని ఒక పాఠ్యపుస్తకంగా చేర్చాలి. ఈ అతివేగం గురించి కానీ, సోషల్ అవేర్నెస్ గురించి కానీ పాఠ్యపుస్తకాలలోనే చేర్చి చిన్నపిల్లలప్పటి నుంచే వాళ్ళకు హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేయడం నేరము, హెల్మెట్ లేకపోతే హెల్మెట్ లేకుండా బండి ఎక్కొద్దు, మీరు మీ తల్లిదండ్రుల బండి ఎక్కొద్దు, ఇలాంటి విషయాలు, అసలు టూ వీలర్ ఎక్క ఎక్కకూడదు పిల్లలు అనే విషయాన్ని కూడా చెప్పాలి. ఇలాంటివి ఇప్పటి నుంచి చిన్నప్పటి నుంచి వాళ్ళకు మనం ప్రాక్టీస్గా నేర్పిస్తే వాళ్ళు పెద్దగా అయినాక ఇలాంటివి చేయరు వాళ్ళకి. ఎందుకంటే ఒక జనరేషన్లో చేయకున్నా రెండో జనరేషన్ కన్నా ఈ మార్పు వస్తుంది. మన దేశంలో చనిపోయినంత మంది యాక్సిడెంట్లలో ప్రపంచంలో ఏ దేశంలో కూడా చనిపోవడం లేదనేది వాస్తవం. ఇంతకంటే ఇది ఎంత దారుణమో ఆలోచించుకోండి. ఇంతమంది చనిపోతుంటే మనము చూస్తున్నాము, దాన్ని అసలు పట్టించుకోవడం లేదు. యాక్సిడెంట్లలో చనిపోతే దాన్ని ఒకసారి అలా లుక్ వేసేసి వదిలేస్తున్నాం. దాని మీద కొంచెం కూడా అవగాహన కల్పించలేకపోతున్నాం. మన కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోతే ఎంత బాధగా ఉంటుందో ఆలోచించుకోండి ఒకసారి. ప్రభుత్వాలు కూడా మేల్కొని దీని మీద కఠిన నిర్ణయాలు తీసుకొని కఠిన చర్యలు తీసుకోకపోతే మన దేశం కూడా జనాభా తగ్గిపోవడానికి చా ఇది ఒక పెద్ద కారణమవుతుందనేది నా అభిప్రాయం. ఆల్రెడీ చైనా, జపాన్, ఆస్ట్రేలియా లాంటి యూరోప్ లాంటి దేశాలలో చాలా దేశాలలో జనాభా తగ్గుదల మొదలైంది. ఇంకా మన దేశంలో అదృష్టం కొద్దీ ఇంకా తగ్గుదల మొదలు కాలేదు. ఇది కానీ ఇట్లే జరిగితే అది తొందరలోనే మన దేశంలో కూడా జనాభా తగ్గుదల మొదలయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను దయచేసి ప్రభుత్వాలను కోరుకునేది దీని మీద సాధ్యమైనంత త్వరగా ఒక కార్యాచరణను తీసుకొచ్చి ఈ యాక్సిడెంట్లను నిలువరించకపోతే మన దేశం చాలా గడ్డు పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుందనేది నా అభిప్రాయం. నా అభిప్రాయం నచ్చేవాళ్ళు నా వీడియోలు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇది ప్రజాప్రతినిధులకు చేరే వరకు నా వీడియోని షేర్ చేయాలని కోరుకుంటూ నమస్కారం, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.